ఈ ప్రపంచంలో ఇంజనీరింగ్ మెడిసిన్ ఐఏఎస్ ఐపిఎస్ ఇవి చేసిన వాళ్ళు మాత్రమే బతుకుతున్నారా మిగతా వాళ్ళు మనుషులు కారా ఒకవేళ సంపాదనలోనే ఆనందం ఉంటే లక్షల లక్షలు సంపాదించే డాక్టర్లు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు డిప్రెషన్ గురై ఎందుకు నానా సూసైడ్లు చేసుకుంటున్నారు ఆనందం డబ్బు సంపాదించడంలో లేదు నాన్న మనకు నచ్చిన పని చేయడంలో ఉంది నేను వంట వాడిని పెళ్లి కూతురు పేట్ల మించి వెళ్ళిపోయింది అయినా మీరు వంట చేయడం ఏంటండి సిగ్గు చేయడం ఫోన్ చేయడానికి నేను సిగ్గు వంట చేయడానికి ఎందుకండి మనలో చాలా మంది సినిమా హీరోలు అవ్వాలనుకుంటాం అని పైకి చెప్పం ఒకవేళ ఎవరిని చెప్పినా నవ్వుతాం అదే వాడు నిజంగా హీరో అయ్యి వస్తే ఆటోగ్రాఫర్ల కోసం ఒకళ్ళొకరు తొక్కుంటూ వాడు వెనకాల పడతాం మెకానిక్ షెడ్ లో పనిచేసి వాళ్ళు కాంట్రాక్టర్ లైన్ వాళ్ళు ఉన్నారు ఆటోలు దొరుకుని వాళ్ళు నలుగురికి పని ఇచ్చే స్టేజ్ కి ఎదిగిన వాళ్ళు ఉన్నారు ఏమో రేపు నేను టాక్సీకి వాండర్ అవుతానేమో నలుగురికి పని ఇచ్చే స్టేజ్ కి ఎవరికి తెలుసు తెలిసిన జీవితం ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తుందో లైఫ్ అంటే నలుగురు నచ్చిన వాళ్ళతో వండుకుంటా నాలుగు మెతుకులు అన్నం తినుకుంటా నచ్చిన పని చేసుకోవడం అరే నువ్వు పక్కన జరుగు కదా ఇప్పుడు అంతా నెస్సిటీ ఆఫ్ లివింగ్ అంటే ఎవడి బతుకాడు బతకాలి